హలో అండి అందరికీ. ఏదైనా ఉన్నప్పుడు కన్నా లేనప్పుడే దాని విలువ బాగా తెలుస్తుంది. చదువు కానీ, మనుషులు కానీ, ఏదైనా కానీ ఉన్నప్పుడు దాని విలువ ఎవ్వరికీ తెలీదంట. లేనప్పుడే తెలుస్తుంది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, చదువుకునే రోజులు మనకు చదువు విలువ అస్సలు తెలీదు. కానీ అప్పుడు తెలిసినా, తెలియకపోయినా, చదువుకున్నా, చదువుకోకపోయినా మన తల్లిదండ్రులు మాత్రం మనల్ని ఒక్క మాట అనరు. ఎందుకంటే వాళ్ళ తల్లి, తండ్రి కాబట్టి. వన్స్ పెళ్ళయ్యి ఏమీ చేయకుండా ఇంట్లో ఉన్నామంటే చాలు, ఒక్కసారి కాకపోయినా ఒక్కసారి ఎప్పుడన్నా ఒక్కసారి మాత్రం హస్బెండ్ నోటి నుంచి కంపల్సరీ నేను చేసి పెడుతున్నా, నువ్వు తిని కూర్చుండు, నేను సంపాదిస్తున్నా, నువ్వు సంపాదించట్లేదు అనే మాట మాత్రం కంపల్సరీ వస్తది. చాలామంది ఆడవాళ్ళు ఈ మాటని కంపల్సరీ ఫేస్ చేసే ఉంటారు వాళ్ళ హస్బెండ్స్ దగ్గర. కాకపోతే బయటికి ఎవ్వరు చెప్పుకోరు. కానీ ఏం చేస్తాం, అందరికీ అదృష్టం ఉండదు కదా చదువుకొని జాబులు చేసే రాత. ఉన్నవాళ్ళు మంచిగా అదృష్టవంతురాలు ఆడవాళ్ళు. ఇంకా లేని వాళ్ళం ఏం చేస్తాం, కనీసం బయటికి వెళ్ళి ఏదైనా పని చేయాలన్నా ఇంట్లో పనులు, పిల్లలు చిన్నగా ఉంటే పిల్లల పనులు ఇవే సరిపోతాయి మనకి.